ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం నిన్నటి వీడియోలో 21, 22, 23 శ్లోకాల భాష్యం తెలుసుకున్నాము కదా. మరి కృష్ణుడితో అర్జునుడు ఏమి చెప్పాడు అనేది నిన్న తెలుసుకుందాము. అలాగే ఈరోజు సంజయుడు చెప్తున్నాడు. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. మరి భరతవంశమునకు చెందిన ధృతరాష్ట్రుడితో సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. ధృతరాష్ట్ర, నిద్ర బద్ధకములకు గుడాకములని పేరు. అంటే నిద్రకు బద్ధకాలకు గుడాక అని పేరు అనమాట. వానిని జయించిన వాడు అర్జునుడు కనుక అతనికి గుడాకేశుడని పేరు వచ్చింది. మరి సర్వుల ఇంద్రియముల ప్రవృత్తులను స్వాధీనమందు గలవాడు హృషీకేశుడు. మరి మనం ముందు శ్లోకాల్లో చెప్పుకున్నాము కదండి, హృషీకేశుడు అంటే శ్రీకృష్ణుడు. మరి అలాంటి హృషీకేశుడు అర్జునుని ఇంద్రియములను నియమించి అర్జునిలో శోకము పొంగునట్లు చేశాడు. అర్జునుని మాటలు వినిన శ్రీకృష్ణుడు ఇరుసేనల మధ్యగా రథమును నడిపి అర్జునుని ఆజ్ఞను పరిపాలించను అని ఈ శ్లోకంలో సంజయుడు చెప్పాడనమాట. మరి ఎందుకంటే శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క రథసారథి కాబట్టి అర్జునుడి యొక్క మాటలు విని శ్రీకృష్ణుడు ఇరుసేనల మధ్య రథమును నడిపి అర్జునుని ఆజ్ఞను పరిపాలించాడు. అలాగే అసలు ఇంద్రియములను నియమించగలిగినటువంటి శ్రీకృష్ణుడు హృషీకేశుడు అర్జునిలో శోకమును పొంగునట్లు కూడా చేసింది శ్రీకృష్ణుడే అని ఇక్కడ సంజయుడు చెప్తున్నాడు. మరి ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థపస్త్యేతాన్ సమవేతాన్ కురూనితి. మరి సర్వలోకేశ్వరుడగు జగన్నాథుడు ఆ శ్రీకృష్ణుడు అర్జునునికి సారథిగా అత్యంత సులభుడైపోయాడు. అతడు చెప్పినట్లు చేశాడు. లోకమంతా చూచెను, అయినా ఆ జగన్నాథుడు సిగ్గుపడలేదంట.
భీష్మ ద్రోణాదులే కాదు, సర్వదేశముల రాజులు చూచుచుండగా తాను పార్థసారథి అయి రథమును ఉభయ సేనా మధ్యన నిలిపి, పార్థ, యుద్ధకాంక్షులై చేరియున్న ఈ కౌరవాదులందరినీ చూడవలెనంటివి కదా, చూడుము అని పలికాడు. మరి ఈ శ్లోకంలో మనం ఏం తెలుసుకోవాలి అంటే, ఎంతటి గొప్పవాడైనా సరే మరి సిగ్గుపడకూడదు, అంటే ఏదైనా పని చేయటానికి సిగ్గుపడకూడదు అని మనం ఈ శ్లోకంలో తెలుసుకోవాలి. మరి అంతే కదండి, ఈ మొత్తం జగత్తుకు కూడా శ్రీకృష్ణుడు జగన్నాథుడు. అలాంటి శ్రీకృష్ణుడు మరి అందరి ఇంద్రియములను కూడా నియమించగలిగినటువంటి ఆ హృషీకేశుడు పార్థ అర్జునునికి సారథి అయ్యాడంట. మరి సారథి అంటే ఒక డ్రైవర్ అనమాట. మరి నేను అంత గొప్పవాడిని, నీ రథానికి నేనెందుకు సారథిని కావాలి అని ఎలాంటి అహంకారము లేదు. మరి అలాగే అతన్ని అంటే అర్జునుని యొక్క రథాలకు నేను సారథిని అవటము ఏంటి అనేది కూడా అలా కూడా సిగ్గుపడలేదని ఇక్కడ చెప్తున్నాడు. మరి అవసరం అంటే శ్రీకృష్ణుడు అర్జునుని కోరిక మేరకు మరి అతని రథానికి సారథిగా నిలిచి ఎలాంటి సిగ్గు అనేది లేకుండా అర్జునుడు ఏమైతే చెప్పాడో ఆ మాటలను ఆజ్ఞలను పాటించాడని ఇక్కడ మనకి తెలుస్తుంది. మరి ఈ రోజుల్లో అయితే అండి, కొంచెం డబ్బు ఉంది, కొంచెం గొప్పవాడిని అనగానే మనం మనకంటే కింద స్థాయి వాళ్ళని ఒక రకమైన చిన్న చూపు చూస్తాము. అలాగే వాళ్ళ దగ్గర మనం ఏదైనా ఒక పని చేయాలి లేదా ఒక మాట చెప్పాలి అన్నా కూడా నేను చెప్పేదేంటి అనే అహంకారం అనేది ఉంటుంది. మరి అలాగే ఒక చిన్న పని ఏదైనా చేయాలి అంటే నేను ఇంత గొప్పవాడిని, నేను ఎందుకు చేయాలి, నేను చెయ్యాలా అని సిగ్గుపడుతూ ఉంటారు. మరి అలాంటి ఎలాంటి అహంకారం కానీ సిగ్గు కానీ ఏది కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మ చూపించకుండా అర్జునుని యొక్క సారథిగా నిలిచాడు. మరి ఈ శ్లోకం నుంచి మనం ఏం తెలుసుకోవాలండి? ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండాలి. మనం ఒక పని చేయాలి అంటే అది ఒక అంటే ఎలాంటి తప్పు పని కాదు అనుకున్నప్పుడు, అవసరం అనుకున్నప్పుడు ఎలాంటి సిగ్గుపడకుండా మనం మన పనిని చేయాలి అని మనం ఈ శ్లోకం నుంచి అయితే తెలుసుకోవాలన్నమాట. మరి ఇంకా ఏం చెప్పాడు అంటే సంజయుడు, తత్రా పశ్యత్ స్థితాన్ పార్థః పితౄన్ అథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా.
మరి శ్రీకృష్ణుని ఆజ్ఞ అయిన పిమ్మట యుద్ధరంగమున అగ్నిలో ప్రవేశించు మిడుతల వలె నిలయుచున్న భూరిశ్రవసుడు మొదలగు తండ్రి వరుస వారిని, భీష్ముడు మొదలగు తాతలను, ద్రోణాది ఆచార్యులను, శల్యాది మేనమామలను, దుర్యోధనాది సోదరులను, లక్ష్మణకుమారాది పుత్రులను, మనుమలను, కృతవర్మ మొదలగు స్నేహితులను ఒక్కసారి అర్జునుడు చూచాడు. మరి మనకి అందరికీ తెలిసినదే కదండి, అసలు మహాభారత యుద్ధము జరిగింది ఇద్దరు అన్నదమ్ముల పిల్లలు అన్నమాట. ఇద్దరు కూడా పాండవులు కౌరవులు అన్నదమ్ముల పిల్లలు, అంటే దాయాదులు. మరి ఇద్దరి యొక్క తాతలు, తండ్రులు, లేదా తండ్రి వరుసైన వారు, స్నేహితులు, మరి అందరూ కూడా గురువులు, అందరూ కూడా మరి ఇద్దరికి ఒకళ్ళే. మరి భీష్ముడు ఇద్దరికి తాతే, ద్రోణాచార్యుడు పాండవ కౌరవులకి ఇద్దరికీ కూడా ఆచార్యులు. మరి శల్యాది అంటే మేనమామ. అలాగే దుర్యోధనుడు మరి సోదరులు, మరి కౌరవులందరూ కూడా పాండవులకి సోదరులు. మరి దుర్యోధనుడి కొడుకైన లక్ష్మణ కుమారుడు పుత్రుడు వరుస, మరి వారి పుత్రులు మనుమలు, ఇలా అందరూ కూడా తన వారే కదండి. మరి యుద్ధరంగంలో నిలిచిన వారందరినీ కూడా అర్జునుడు ఒక్కసారి చూచాడంట. మరి ఆ తర్వాత ఇంకా ఏం జరిగింది అంటే, స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్. మరి ఇంకనూ కూడా అక్కడ ఇంకా ఎవరున్నారండి? ద్రుపదాది మామలు, హితమును కోరు ఎందరో పెద్దలున్నారు. మరి పాండవుల వైపు ఉన్న వాళ్ళందరూ కూడా మరి వీళ్ళ హితము అంటే మంచి కోరేవాళ్ళు. మరి మొత్తమునకు అందరూ ఎటు చూచినా కూడా వారి యొక్క బంధువులే అన్నమాట. అందరినీ ఒకసారి కలియ చూచాడు, అందరినీ కూడా ఒకసారి తనివి తీరా చూచుకున్నాడు. మరి హృదయమున దయ ఆవరించెను. వారి ప్రాణములకు ముప్పు వాటిల్లుననే బాధనే కుమిలిపోవుచు అర్జునుడు ఇట్లు పలికెను. మరి అంతే కదండి, మనం ఎంత కర్కోటంగా ఉన్నా కూడా, ఎలాంటి గొడవ వచ్చినా కూడా మన వాళ్ళకి ఏదన్నా బాధ కలుగుతుంది అంటే మన మనసులో దయ అనేది వస్తుంది. అలాగే వారి మీద ప్రేమ కూడా ఉంటుంది కదా. మరి చిన్ననాటి నుంచి కలిసి పెరిగిన సోదరులు, మరి అలాగే తాత తండ్రి వరసలు, తాతలు, మరి అందరూ కూడా ఒకప్పుడు కలిసి ఉన్నటువంటి బంధువులే. మరి అలాంటి వారికి ప్రాణహాని కలుగుతుంది అని ఆ అర్జునుడి మనసులో ఒక దయ ఆవరించింది. వారి ప్రాణములకు ముప్పు వాటిల్లుతుంది అనే బాధ కూడా అర్జునుడిలో కలిగిందంట. దానితో మరి అర్జునుడు ఏం చెప్పాడు అని అంటే, మరి అర్జునుడు ఇట్లు పలికెను. మరి సంజయుడు ధృతరాష్ట్రుడితో మరి ఇలా చెప్పాడు కదండి. మరి ఈ అర్జునుడు బాధతో దయాహృదయుడై మరి ఏం పలికాడు, ఏం చెప్పాడు అనే విషయాలు మనం రేపటి వీడియోలో తెలుసుకుందాము. మరి ఈరోజు మళ్ళీ 20 నుంచి 40 శ్లోకాల వరకు కూడా ఒకసారి పారాయణ చేసుకుందాము.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జున ఉవాచ హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే సేనయోరుభయోర్मध्ये రథం స్థాపయ మేచ్యుత. యావదేతాన్నిరీక్షేహం యోద్ధుకామానవస్థితాం కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. యోత్స్యమానాన్ అవేక్షేహం యయేతేత్ర సమాగతాః. ధార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియచికీర్షవः. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్मध्ये స్థాపయిత్వా రథోత్తమం. భీష్మద్రోణప్రముఖతः సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. తత్ర పశ్యత్ స్థితాన్ పార్థః పితౄన్ అథ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతౄన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తథా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. తాన్ సమీక్ష్య స కౌంతేయః సర్వాన్ బంధూన్ అవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్ ఇదమబ్రవీత్. దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. అర్జున ఉవాచ सीदन्ति मम गात्राणि मुखं च परिशुष्यति। वेपथुश्च शरीरे मे रोमहर्षश्च जायते। गाण्डीवं स्रंसते हस्तात् त्वच्चैव परिदह्यते। न च शक्नोम्यवस्थातुं भ्रमतीव च मे मनः। निमित्तानि च पश्यामि विपरीतानि केशव। न च श्रेयोऽनुपश्यामि हत्वा स्वजनमाहवे। न काङ्क्षे विजयं कृष्ण न च राज्यं सुखानि च। किं नो राज्येन गोविन्द किं भोगैर्जीवितेन वा। येषामर्थे काङ्क्षितं नो राज्यं भोगाः सुखानि च। तैमेव स्थिता युद्धे प्राणान् त्यक्त्वा धनानि च। आचार्याः पितरः पुत्राः तथैव च पितामहाः। मातुलाः श्वशुराः पौत्राः श्यालाः सम्बन्धिनस्तथा। एतान्न हन्तुमिच्छामि घ्नतोऽपि मधुसूदन। अपि त्रैलोक्यराज्यस्य हेतोः किन्नु महीकृते। निहत्य धार्तराष्ट्रान्नः का प्रीतिः स्यात् जनार्दन। पापमेवाश्रयेत् अस्मान् हत्वैतान् आततायुनः। तस्मात् नार्हा वयं हन्तुं धार्तराष्ट्रान् सबान्धवान्। स्वजनं हि कथं हत्वा सुखिनः स्याम्यमाधव। यद्यप्येतेन पश्यन्ति लोभोपहतचेतसः। कुलक्षयकृतं दोषं मित्रद्रोहे च पातकम्। कथं न ज्ञेयमस्माभिः पापादस्मात् निवर्तितुम्। कुलक्षयकृतं दोषं प्रपश्यद्भिर्जनार्दन। कुलक्षये प्रणश्यन्ति कुलधर्माः सनातनाः। धर्मे नष्टे कुलं कृत्स्नम् अधर्मोऽभिभवत्युत। ॐ श्रीकृष्ण परब्रह्मणे नमः।